తమకు కనీస మౌలిక వసతులు కల్పించాలని టిడ్కో ఇళ్ల వాసులు జనసేన పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ వినుత కోటకు వినతిపత్రం సమర్పించారు. Tirupati మున్సిపల్ కార్పొరేషన్కు చెందిన టిడ్కో ఇళ్లు ఏర్పేడు మండలం వికృతమాల పంచాయతీలో కేటాయించడం జరిగింది. వారికి ఎలాంటి సదుపాయాలు గత ప్రభుత్వంలో కల్పించలేదని, చాలా వరకు ఇళ్లు కేటాయించలేదని, దాదాపు 1800 ఇళ్లు కట్టినా కూడా కనీస మౌలిక వసతులు లేవని టిడ్కో ఇళ్ల వాసులు బుధవారం రేణిగుంటలోని పార్టీ కార్యాలయం వద్ద జనసేన పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినుత కోటాని కలిసి వినతిపత్రం ఇచ్చారు. అక్కడ 7 బోర్లు ఉంటే కనీసం 2 కూడా పనిచేయడం లేదని, బస్సు సౌకర్యం లేక స్కూలు పిల్లలు 5 కిలోమీటర్లు నడిచి వెళుతున్నారని, వారి ప్రాంతంలో రేషన్ ఇవ్వడం లేదని, కొంతమందికి పెన్షన్లు ఇవ్వడం లేదని, డ్రైనేజీ కాలువలు లేవని తెలిపారు. ఈ సమస్యలను తప్పక టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్కు, Tirupati ఎమ్మెల్యేకు, Tirupati మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని వినుతా కోట ప్రజలకు హామీ ఇచ్చారు. త్వరలో Tirupati ఎమ్మెల్యేతో కలిసి టిడ్కో ఇళ్లను పరిశీలిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు మునికుమార్, వరదరాజులు తదితరులు పాల్గొన్నారు.